ఢిల్లీ పీఠాన్ని రేఖా గుప్తా గారు అధిరోహించారు. అసలు అంటే ఈ సీఎంల ఎంపికలో బీజేపీ కొత్త ఒరవడిని కొనసాగిస్తున్నట్లు అనిపిస్తోంది. ఏ అంశాలను పరిగణలోకి తీసుకున్నారండి? ఒక ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన రేఖా గుప్తని ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకొని సీఎంగా పీఠాన్ని ఇచ్చారు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను బిల్లును ఆమోదింపజేసింది పార్లమెంట్. అది గజెట్ నోటిఫికేషన్ కూడా అయింది. నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికల్లో అది అమలు చేయాల్సి ఉంది. అలాంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇవ్వకపోతే రేపు ఎన్నికల్లో ఏమని చెప్పుకుంటారు వీళ్ళు? అందువలన వాళ్ళకు అవకాశం ఉన్నటువంటి చోట ముఖ్యమంత్రిగా మహిళలు పెట్టడమే కాకుండా ఇంకా విషయం కూడా చెప్తున్నాను నేను. రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో నియమించలేదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి, ఇంకా ఇతర రాష్ట్రాలు. రాష్ట్ర అధ్యక్షులుగా కూడా కనీసం దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాలు రాష్ట్రాలలో అయినా కూడా మహిళలు బీజేపీకి అధ్యక్షులుగా ఉండాలి అని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు.
ఓకే.
అందువలన ఇప్పుడు మాటలు బిల్లు పాస్ చేయడం కాదు కదా, ఆచరణలో కూడా ఆ పార్టీ చేసి చూపించాలి కదా. చూపిస్తే ప్రజలు నమ్ముతారు, ఓట్లేస్తారు. లేకపోతే ఎందుకు వేస్తారు? నువ్వేదో ముప్పై మూడు శాతం అన్నావు, ఏందయ్యా నీ మంత్రివర్గంలో లేరు, లేకపోతే నీ పార్టీ అధ్యక్షురాలుగా లేరు, లేకపోతే ముఖ్యమంత్రులుగా కూడా లేరు మీ రాష్ట్రాల్లోనే. ఖచ్చితంగా ప్రశ్న వేస్తారు ఎవరైనా కూడా. అది కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్గా తీసుకుంటుంది. రెండోది ఏంటంటే అక్కడ ఢిల్లీలో ఆమెను ఎన్నిక కావడానికి మహిళ అనేది ప్రధాన పాత్ర, అంటే ప్రధాన అంశము. రెండో అంశం ఏంటంటే ఆమె ఏబీవీ కార్యకర్త, కాలేజీ నుంచి కూడా ఆమె ఈ యొక్క భారతీయ జనతా పార్టీ భావాలతో వచ్చినటువంటి వ్యక్తి రాజకీయాల్ని. అందువలన అది కూడా ప్రాధాన్యత తీసుకుంటారు. ఇప్పుడు సడన్ గా వేరే పార్టీ నుంచి ఊడిపడిన వాళ్ళ విషయంలో వాళ్ళను వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇచ్చారనుకోండి, మరి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తారు, ఇబ్బంది కూడా పడతారు. అందువలన అలాంటి ఇబ్బంది రాకుండా ఉండడానికి వాళ్ళు రెండు విధాలుగా ఉపయోగపడుతుందని ఆమెను సెలెక్ట్ చేసుకున్నారు. మామూలుగా అయితే అదేదో అందరూ అనుకున్నారు కదా, మో కేజ్రీవాల్ ఓడించి ఆయన పెద్ద ఓడించాడంటే చిన్న విషయం కాదు, ఆయనకు అవకాశం ఇస్తే బాగుంటది అని. ఇక్కడ ఈ ప్రవాహంలో కేజ్రీవాల్ కాదు ఎవరైనా ఓడిపోతారు. కేజ్రీవాల్నే ఓడించారంటే అక్కడ జనం కేజ్రీవాల్ మీదనే కదా అసంతృప్తి.
అవును,
ఇరవై నలభై ఎనిమిది సీట్లు వచ్చాయంటే కేజ్రీవాల్ మీద అసంతృప్తే కదా. కాబట్టి కేజ్రీవాల్ మీద అక్కడ గెలవడం అనేది పెద్ద విశేషంగా నేనైతే చెప్పుకోవటం లేదు.